ఉన్నప్పుడు ఈ ట్యాంక్ ఫౌండేషన్ వేశారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరు కూడా పట్టించుకునే దిక్కుమొక్కు లేదు ఇక్కడ. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఆర్డబ్ల్యూఎస్ ఈఈ గారు, ఏఈ గారుతో మాట్లాడి వాళ్ళు చాలా బాగా బ్రహ్మాండంగా, యాక్చువల్గా డబ్బులు లేవు దాంట్లో ఏం చేశారో నాకు తెలియదు, కానీ త్వర త్వరగా ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు డిఈ గారికి, ఏఈ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఈరోజు ఎంతో నమ్మకంతో అన్న చెప్పినట్టు నన్ను గెలిపించారు మీరు. గతంలో ఒకసారి గెలిచా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామంకి ఏదైనా పనిచేసామంటే అది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు తప్ప ఎప్పుడు పనిచేయగల. అయితే ఒక అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. గెలిపించిన తర్వాత ఒక అవకాశం ఏ విధంగా ఉండిందో మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది, మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అట్లాగే ముఖ్యంగా ఈ గ్రామంలో అందరూ ఉన్నారు, నాయకులు అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, యువ యువత ఉంది. కానీ పది ఓట్లు మైనస్ ఈ గ్రామంలో. ఎందుకు చెప్తున్నా అంటే మీకు అందుబాటులో ఉండే సునీల్ కుమార్ అయినా ఇంకొకరు ఇంకొకరైనా మీకు అందుబాటులో ఉన్న ఓటేయండి. సునీల్ కుమార్ ఓటేయమని చెప్పి అడగను నేను. మీకు పని చేస్తాను నమ్మకుంటే ఓటేయండి. అట్లా కాకుండా ఎవరెవరినో అకౌంట్ లేకుండా వచ్చిన వాళ్ళకి ఓటేస్తే ఇబ్బంది పడేది పేదవాళ్ళం. అది గుర్తుపెట్టుకుని ఈరోజు జగన్మోహన్ అన్న చెప్పినట్లు పెద్దవాళ్ళు ఎవరు నాకు చేయలే, మళ్ళీ దాంట్లో డౌట్ లేదు. నాకు చేసింది ఇక్కడ ఈ కోటకు వస్తే మా వేదిక ఉన్నటువంటి అందరు నాయకులు, అట్లాగే చివరిగా మా జగన్మోహన్ అన్న, దశన్న ఇద్దరు కూడా కోటలో మా అందరికీ పెద్ద దిక్కుగా వచ్చారు. వచ్చిన తర్వాత గతంలో మా నాయకులందరూ పార్టీ అధ్యక్షులు కానీ, జైలు కానీ, మోహన్ అన్న కానీ వీళ్ళందరి ఆధ్వర్యంలో దాదాపు మూడు వేల పైన ఓట్లు వచ్చాయంటే అది మధ్యతరగతి రెడ్ల వల్లే అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. ఇక్కడ కూడా కోటేశ్వరరావు అయితే మాత్రం కానే కాదు. అలాగే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా ఆత్మ బంధువులు, నా రక్త సంబంధికులు వీరందరూ కూడా ఒక నమ్మకంతో నన్ను గెలిపించారు. ఖచ్చితంగా నేను గెలిచినందుకు రుణం అయితే తీర్చుకుంటానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే సోదరుడు మా సీను చెప్పినట్టు రెండు వందల చిల్లర ఎకరాలు, ఎన్ని ఎకరాలు? రెండు వందల డెబ్బై రెండు ఎకరాలు, పద్నాలుగు ఎకరాలు ఉందని చెప్పి చెప్పారు. అది బ్లాక్ లిస్ట్లో పెట్టారని చెప్తున్నారు. నేను ఆర్డీఓ గారితో మాట్లాడి త్వరలో బ్లాక్ లిస్టును బయటికి తీసి ఈ గ్రామంలోని పేదలందరూ కూడా ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఇంటి స్థలాలు లేవని చెప్పి కూడా సోదరుడు సీను మాట్లాడాడు. ఈ పక్కన ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకు చెప్పండి, ఖచ్చితంగా ఇంటి స్థలాలు అయితే ఇస్తా. గవర్నమెంట్ ల్యాండ్ లేకపోతే మనం కొనాలా, అది లేట్ ప్రాసెస్. నేను చెప్పి మళ్ళీ చేయకుంటే బాగుండదు. గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే చెప్పండి, ఖచ్చితంగా ఇస్తా. అట్లాగే అదే అట్లాగే ఈ గవర్నమెంట్ ల్యాండ్ చాలామంది చేతుల్లో ఉంది. ఇక్కడ ఈ కోట మండలంలో అయితే మొత్తం భూ కబ్జాదారులు ఉన్నారు టోటల్ మొత్తం మీద. నేను త్వరలో వేదిక ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేస్తా. పేదల భూములు ఎవరైతే ఆక్యుపై చేశారో వాళ్ళందరూ అందరి పేర్లు మీరు కానిస్తే ఆ గ్రామ సభలో చదివి పోలీస్కి ఆర్డీఓ గారితో మాట్లాడి మ్యాక్సిమం నా శక్తి ఉన్నంత వరకు ఖాళీ చేసి పేదవాళ్ళకి ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మీ కోట మండలంలో మీ పక్క పంచాయతీలో భయంకరమైనటువంటి దొంగలు ఉన్నారు, భూ కబ్జాదారులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా త్వరలో వాళ్ళ కోసమే గ్రీవెన్స్ అని పెడతా. ఎవరైతే మీ పక్క పంచాయతీలో ప్రజల యొక్క భయపెట్టి ఎవరైతే మీ స్థలాన్ని కబ్జా చేశారో, ఎవరైతే ఇక్కడ అడవుల్లో దొంగ క్రావాలు తెస్తున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొస్తా. గవర్నమెంట్ ల్యాండ్లో ఎవరైతే కూరగాయలు పండించుకున్నారో, అలాగే మామిడి చెట్లు వేసుకున్నారు, నేను చూసా, అవన్నీ కూడా బయట తీస్తా. తీసి ఖచ్చితంగా అనుకుంటున్నారేమో ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి అన్నింటినీ బయట తీసి పేదవాళ్ళకి పంచాలని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేస్తున్నా. దాంట్లో రెండో మాట అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నన్ను గెలిపించింది పేదవాళ్ళు. నా పేదవాళ్ళ కోసం నాకేం కాదు, మీరుంటే చాలు నా వెనకాల, ఏ దౌర్జన్యం పట్టుకుంటా, నేను ఎవరు తగ్గేవాడిని కాదు. కాబట్టి పేదల విషయంలో మాత్రం ఎప్పుడు కూడా కాంప్రమైజ్ గాను వెనక్కి పోనని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే అందరూ ఇక్కడ మా సర్వోత్తమ రెడ్డి గారు, జగన్మోహన్ అన్న, దశన్న, సీను మనల్ని అడిగాడు కాబట్టి ఎంతో కొంత ఈ గ్రామానికి ఏమన్నాడు. ఎక్కడైతే సీను ఇంకా డబ్బులైతే లేదు, అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యము. రాష్ట్రం మొత్తం కూడా అప్పుల్లో ఈరోజు తీసుకొచ్చాడు, ఆ మహానుభావుడు పుణ్యం. అయినప్పటికీ ఈ గ్రామానికి ఒక ఇరవై లక్షల రూపాయలు హరిజన వాళ్ళకి శాంక్షన్ చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. దయచేసి ఎక్కడైతే రోడ్లు లేవో, కాలువలు లేవో అవి ఎస్టిమేషన్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా రేపు మీటింగ్ ఉంది గూడూరులో, ఆడ తీసుకొచ్చినా కానీ నేను త్వరలో అవి కూడా అవి కూడా మీరే ఎవరైతే ఎస్టిమేట్ చేశారో పేదవాళ్లే ఆ వర్క్ను చేసుకోవాల్సిందిగా కూడా అధికారులకు తెలియజేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఈ ఊరానికి దత్తత గ్రామము, ఎందుకంటే జగన్మోహన్ అభిమానులు ఉన్నారు. మాకు ఇన్ని పనులు చేసినా ఎలక్షన్ అప్పుడు హరిజన వాళ్ళు మాకెవరు లేరు.
ఉన్నారు కానీ మా దగ్గర ఎవరు రాలా. తర్వాత జగన్మోహన్ అన్న మాట్లాడి వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ పార్టీలో చేర్చారు. వాళ్ళ పార్టీయే కానీ ఇందువల్ల అలుగున్నారు, కానీ వాళ్ళందరినీ అది పోలా పోలీసు అదే నా పార్టీ వాళ్ళు కాబట్టి అందరినీ కూడా తీసుకొచ్చి మళ్ళీ నాకు దగ్గర చేర్చారు. దగ్గర చేసిన వల్లే ఆ మాత్రం మన ఇక్కడ ఓట్లు పడ్డాయి. లేకపోతే హరిజన వాళ్ళు ఓట్లు రావడం చాలా కష్టంగా ఉండింది. అయితే నేను తెలియజేస్తున్నాను అందరూ కూడా అమ్మా, నేను కూడా మీ వాడినే, మీ కులంలో పుట్టినోడినే, కష్టం తెలిసినోడినే. ఈరోజు కూడా నా నెల్లూరులో ఇల్లున్నా హరిజన వాళ్ళలోనే నేను నివసిస్తున్నా ఈరోజు కూడా ప్రజెంట్. ఎందువల్లంటే నాకు తెలుసు, బాధలు తెలుసు. నేను గతంలో ఈ కోట మండలంలో కూడా వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేశా. సీను ఏపీఎం అప్పుడు నేను సీసీ. ఎందుకంటే అంటే వాస్తవాలు చెప్పాలా అంటే మున్సిపల్ చైర్మన్ అయితే వెలుగులో పనిచేశా. వెలుగులో పనిచేసి అప్పుడు పొదుపు లక్ష్మి లీడర్స్ కానివ్వండి, అందరిలో లేకపోయినా పక్కాగా మీడియా చేరిపోతుంది. తర్వాత ఉచిత బస్సు అది కూడా త్వరలో కూడా ఆ కార్యక్రమం జరుగుతుందమ్మా. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలకి ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారమ్మా. అది ఖచ్చితంగా ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. అట్లాగే తల్లి తల్లికి వందనం ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. అది కూడా కార్యరూపం జరుగుతుంది, అది కూడా మీకు ఇస్తారమ్మా. అలాగే గ్యాస్ ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పారు, అది కూడా ఖచ్చితంగా మీకు వస్తుందమ్మా. ఫేక్ మాటలు నమ్మద్దమ్మా. ఎందువల్లంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు అమరావతికి ఇచ్చిందమ్మా. ఈ ఐదు సంవత్సరాల పైసా కేంద్ర గవర్నమెంట్ అంత అప్పులు చేసి పెట్టాడు. అట్లాగే మన నమ్మకం ఏంటంటమ్మా, మోడీ గారి ఆశీస్సులు మనకు పూర్తిగా ఉన్నాయి. అలాగే మరొక నాయకుడు మనందరి అభిమాన పాత్రుడు కుర్రవాళ్ల పార్టీ క్రేజీ హీరో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కూడా మనకు అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. అట్లా మోడీ, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారి combination super bumper duper hit. ఖచ్చితంగా పేదవాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేస్తుందని చెప్పి అందరికీ తెలియజేస్తుందని చెప్పి తెలియజేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా కోట మండలం, వాకాడు మండలంలో ఇసుక ఎవరంటే వాళ్ళు తవ్వేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మా వాళ్ళకు కూడా చెప్తున్నా, ఎవరు తోలినా మీ ట్రాక్టర్లు సీజ్ చేసి మైనింగ్ శాఖ పెట్టేది ఖచ్చితం అని చెప్పి తెలియజేస్తున్నా. దయచేసి ఒకరిద్దరు ఉంటే అది మానుకోమని చెప్పి తెలియజేస్తున్నా. అది మన పద్ధతి కాదు, అది వైఎస్ఆర్సీపీ నాయకుల పద్ధతి కాబట్టి మనం ఆ పద్ధతిని మీరు దయచేసి దాన్ని మీరు ఫాలో కావద్దని చెప్పి మా నాయకులందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి పేదవాళ్ళకి ఉచిత ఇసుక అన్నాము, ఉచిత ఇసుకని ఇస్తాం. అంతేగాని మీ ఇష్ట ప్రకారంగా తోలుకొని డబ్బులు చేసుకుంటే ఒక్కసారిగా మైనింగ్ పోతే మీరు ఎంత సంపాదించారో దానికి మూడింతలు ఫైన్ వేస్తారమ్మా మైనింగ్ వాళ్ళు. కాబట్టి గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ ఈ రోజు నుండి ఏ నాయకుడైనా సరే ఇసుక విషయంలో ఏలు పెట్టదని చెప్పి అందరూ కూడా చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా. కాబట్టి దయచేసి వినండి, మన నాయకుడు చెప్పిన విధంగా మనం నడుచుకున్నాం. మన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. ఏందబ్బా సునీల్ కుమార్ రెడ్డి చెప్తున్నాడు అనుకోవచ్చు మీరు, కానీ వెయిట్ చేయండి, పాలసీ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత మీకు ఇబ్బంది రాకుండా నేను కూడా మాట్లాడి మిమ్మల్ని నష్టపోని కూడా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్న కార్యకర్తలందరూ కూడా. అలాగే వాలంటీర్లకి పదివేలు ఇస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఇస్తాం. వాలంటీర్ వ్యవస్థలు పెడతాం, వాలంటీర్ వ్యవస్థలు తీసేయము. అయితే పేరు మార్పు చేసి ప్రతి ఒక్క నిరుద్యోగి పిల్లలకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చెప్పండి.